నా పేరు రంగనాథం అండి. నేను నవ్యాంధ్ర రైతు ప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు గోపాలపురం మండలం కరకపాడు ప్రాంతంలో ఉన్నటువంటి గంగోలు ఎస్టేట్లోని అటవీ భూమి మరియు రెవెన్యూ భూముల యొక్క సమస్య మీద ఈ రోజున ఇక్కడ జనరల్ బాడీ జరిగింది. ఈ జనరల్ బాడీ జరగ క్రితం మన సంఘ నాయకత్వంలో మరి డిఎఫ్ఓ గారికి, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, జేసీ గారికి, మండలాధికారులందరికీ కూడా ఈ విషయంపై వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క వినతి పత్రాలు ఇచ్చిన కారణంగా దాంట్లో ఫారెస్ట్ వాళ్ళ యొక్క భూమి 1604 ఎకరాలని, ప్రతిమా 500 ఎకరాలు పైబడిన భూమి రెవెన్యూ భూమి అని, ఆ భూమి ఆ యొక్క ప్రాంతవాసులు చేసుకుంటానికి కానీ ఆక్రమించుకుంటానికి కానీ మాకు ఎటువంటి అభ్యంతరం లేదని ఆ ఉన్నతాధికారులు మాకు తెలియజేసింది. దాని కారణంగా మరి ఈ రోజున తొలకరి వచ్చింది. ఈ తొలకరి సీజన్లో భూమి అంతా కూడా చక్కగా నానుంది. ఇప్పుడు దున్నుకొని దాని మీద ఏదో ఒక పంట వేసుకున్నట్లయితే ఆ యొక్క పంట మా అందరికీ మరి మన ప్రజలకి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఈ యొక్క జనరల్ బాడీని ఎప్పుడు ఆ భూమిని మనం ఆక్రమించుకోవాలనే రీతిని నిర్ణయించుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ భూమి ప్రధానంగా రెవెన్యూ భూమి. ఈ రెవెన్యూ భూమిని ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు మరి గతంలో additional director of survey department వారి ద్వారాగా కొలిపిస్తామన్నారు. ఇవాళ కొలిసేందుకు చాలా మార్గాలు వచ్చినాయి. GPS ద్వారాగా కొలవచ్చు, లేదా డ్రోన్ సర్వే ద్వారాగా కూడా కొలిచి ఈ భూమి యొక్క హద్దుల్ని తేల్చాలి. ఈ తేల్చడంలో ఒక డిపార్ట్మెంట్ మరొక డిపార్ట్మెంట్ వంకలు పెట్టుకొని ఈ సర్వే జరపకుండా జాప్యం చేస్తూ ఉన్నారు. దాన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా అధికారులు మరి ఖండించి దీన్ని మరి ఈ యొక్క వివాదాన్ని మరింత ముందుకు పోనీయకుండా మరి ఈ యొక్క సమస్యను పరిష్కరించి రెవెన్యూ భూమిని విడగొట్టి మరి ఈ ప్రాంత వాసులకి అప్పచెప్పాల్సిందిగా మేము కోరుతా ఉన్నాము. ఈ ప్రాంతంలో మా రైతు కూలీ సంఘం సంబంధించినటువంటి నాయకులు, మా సంఘ సభ్యులు, మేమందరం కూడా మరి ఈ రోజున తీర్మానం చేసుకున్నది ఏంటంటే, త్వరలో ఈ యొక్క భూమి సమస్యని ఉభయ మరి డిపార్ట్మెంట్ వర్గాలు మరి ఒకసారి కూర్చొని ఈ యొక్క GPS ద్వారా కానీ డ్రోన్ ద్వారా కానీ ఒక 4-3 గంటల్లో సర్వే జరిపి దీని యొక్క భూమి యొక్క హద్దుల్ని కానీ మొత్తాన్ని కూడా తేల్చేయచ్చు. ఆ విధంగా చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, రెవెన్యూ అధికారుల్ని, ఫారెస్ట్ అధికారుల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.